Hi everyone, Sainik e counselling సంబంధించి రౌండ్ 1 రిజల్ట్ అయితే వచ్చింది. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ రిజల్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే రిజల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఏ స్కూల్ కూడా మనకి అలాట్ కాకపోతే, అంటే ఏ స్కూల్ కూడా మనకి రాకపోతే ఎలాంటి మెసేజ్ వస్తుంది, అలాగే ఒకవేళ మనం రిజల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఏదైనా స్కూల్ మనకి అలాట్ అయితే, అంటే ఏదైనా స్కూల్ మనకి వస్తే, ఏదైనా స్కూల్ కి మన పిల్లలు సెలెక్ట్ అయితే ఎలాంటి మెసేజ్ వస్తుంది. సో ఈ మెసేజ్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ కౌన్సిలింగ్ రౌండ్ 1 కి సంబంధించి రిజల్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి దాని గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే సైనిక్ ఈ కౌన్సిలింగ్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాలి. సో దానికోసం నేను ఏం చేస్తానంటే, సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో దీన్ని గూగుల్ సెర్చ్ ఏరియా అంటారు. సో ఇక్కడ మీరు సింపుల్ గా AISSAC అని టైప్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ లింక్ నేమ్ చూడండి, National Centre of Geo Informatics అని కనబడుతుంది కదా, ఎస్. అలాగే కిందకు వస్తే కింద కూడా అదే నేమ్ తో చాలా లింక్స్ ఉంటాయి, National Centre of Geo Informatics, yes. ఈ నేమ్ తో కనిపించిన మీరు ఏ లింక్ అయినా ఓపెన్ చేయొచ్చు, నో ప్రాబ్లం. నేను ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తాను. లింక్ ఓపెన్ చేసిన తర్వాత రైట్ సైడ్ టాప్ చూడండి, సైన్ ఇన్ అని కనబడుతుంది కదా, ఎస్, దాన్ని క్లిక్ చేయండి. అంటే ఒకవేళ మీరు మీ పిల్లలకు సంబంధించి రౌండ్ 1 రిజల్ట్ చెక్ చేయాలనుకుంటే మాత్రం ఇదే ప్రాసెస్ అనేది మీరు కంటిన్యూ చేయాలి. సో సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు చూడండి ఒక పేజ్ ఓపెన్ అయ్యి లెఫ్ట్ సైడ్ సమ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అవి వదిలేయండి. రైట్ సైడ్కి వచ్చేస్తే మనకి యూజర్ నేమ్, పాస్వర్డ్, క్యాప్చర్ కనబడుతుంది కదా. సో ఇక్కడ మీరు యూజర్ నేమ్ ఎంటర్ చేయాలి. అయితే యూజర్ నేమ్ అన్న అప్లికేషన్ నెంబర్ అని రెండు ఒకటే. సో కింద కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ అదే చెప్పారు, for candidates the user name is AISSEE application number. అంటే మీరు మీ పిల్లలకు సంబంధించి సైనిక అప్లికేషన్ అప్లై చేసినప్పుడు మీకు అప్లికేషన్ నెంబర్ అనేది జనరేట్ అయ్యి ఉంటుంది, మీ మొబైల్ కి వచ్చి ఉంటుంది. తర్వాత మీరు సైనిక్ ఈ కౌన్సిలింగ్ కానీ చాయిస్ ఫిల్లింగ్ కానీ అప్లై చేసినప్పుడు కూడా ఒకవేళ మీరు ఆ ఫామ్ ని ప్రింట్ తీసుకుని ఉంటే ఆ ఫామ్ మీద కూడా ప్రింట్అవుట్ మీద కూడా ఈ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. సో యూజర్ నేమ్ అన్న అప్లికేషన్ నెంబర్ అని ఒకటి. సో నేను ఒక స్టూడెంట్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. ఎస్, యూజర్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఈ పాస్వర్డ్ కూడా మనం సైనిక్ ఈ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు క్రియేట్ చేసుకున్నాం కదా, ఎస్, ఆ పాస్వర్డ్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. Yes, user name password enter చేసిన తర్వాత కింద క్యాప్చా అడుగుతుంది కదా, చూడండి క్యాప్చా. సో క్యాప్చా దగ్గర మీకు ఈ బాక్స్ లో మీకు ఏ లెటర్స్ అయితే కనబడుతుందో ఆ లెటర్స్ యాజ్ it is గా టైప్ చేయాలి. సో మీకు స్మాల్ లెటర్ కనబడితే స్మాల్ లెటర్ ఎంటర్ చేయండి, క్యాపిటల్ లెటర్ కనబడితే క్యాపిటల్ లెటర్ ఎంటర్ చేయాలి. So first ఎస్, ఎంటర్ చేశాను. ఒకవేళ మనం ఎంటర్ చేసిన రాంగ్ అయితే మనకు అది ఇన్ఫార్మ్ చేస్తుంది రాంగ్ అని చెప్పి. సో ఈ 3 ఫీల్డ్స్ ఎంటర్ చేసిన తర్వాత కింద సైన్ ఇన్ అని చెప్పి కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇదిగో మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. అంటే మీ పిల్లలకు సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏం చేయండి, లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ my profile కనబడుతుంది, తర్వాత నోటీస్ ఇష్యూ కనబడుతుంది, తర్వాత చాయిస్ ఫిల్లింగ్ కనబడుతుంది, తర్వాత క్యాండిడేట్ రిజల్ట్ అని కనబడుతుంది కదా. ఎస్, దీని మీద క్లిక్ చేయాలి. మీరు మీ పిల్లలకు సంబంధించి రిజల్ట్ చెక్ చేయాలంటే మాత్రం ఈ క్యాండిడేట్ రిజల్ట్ మీద ఈ ట్యాబ్ are ఈ ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన ఇదిగో చూడండి, ఈ స్టూడెంట్ చూడండి ఇక్కడ క్యాండిడేట్ రిజల్ట్ అని చెప్పి, ఇదిగోండి క్యాండిడేట్ రిజల్ట్ అని చెప్పి కింద రెడ్ కలర్ లో ఒక ఫాంట్ కనబడుతుంది కదా, లెటర్స్ కనబడుతుంది చూడండి. డియర్ క్యాండిడేట్ ఏమని చెప్తున్నారు చూడండి, dear candidate no school has, చూడండి నో స్కూల్ అంటే ఏ స్కూల్ కూడా has been alerted by you, నీకు ఏ స్కూల్ కూడా రాలేదు, ఏ స్కూల్లో కూడా నీకు సీట్ రాలేదు, ఆర్ ఏ స్కూల్ కూడా నువ్వు అలర్ట్ చేయబడలేదు by the portal present round of counselling. అంటే రౌండ్ 1 కదా. సో ఈ స్టూడెంట్ కి, పర్టికులర్ ఈ స్టూడెంట్ కి రౌండ్ 1 లో సో తను చాయిస్ ఫిల్లింగ్ చేసి చాలా స్కూల్స్ కూడా పెట్టుకున్నాడు కదా, సో ఏ స్కూల్లో కూడా సీట్ రాలేదు అని చెప్పి చెప్తున్నారు. అది కూడా చూడండి ప్రెసెంట్ రౌండ్ అని చెప్తున్నారు, అంటే ఈ రౌండ్ లో రాలేదు అంతే, మేబీ తర్వాత రౌండ్ లో రావచ్చు, రాకపోనవచ్చు. తర్వాత చూడండి next, you need to wait for subsequent rounds of counselling. Yes, దీని మీనింగ్ ఒకవేళ మీరు మీ పిల్లలకు సంబంధించి రిజల్ట్ చెక్ చేసుకున్నప్పుడు మీకు ఒకవేళ ఈ మెసేజ్ కానీ కనబడితే దీని మీనింగ్ ఏంటంటే ఇప్పుడు రైట్ ఈ రౌండ్ లో రౌండ్ 1 లో మీ పిల్లలకు సీట్ రాలేదు, సో మీరు ఫర్దర్ గా వచ్చే రౌండ్స్ లో పార్టిసిపేట్ చేయండి. అంటే ఇప్పుడు రౌండ్ 1 రిజల్ట్ వచ్చింది కదండి, ఈ రిజల్ట్ లో చాలా మందికి స్కూల్స్ వచ్చి ఉంటాయి కదండి, సో వాళ్ళు వెళ్ళి జాయిన్ అవుతారు కదండి. సో ఈ ఫార్మాలిటీస్ అన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్స్ లో కొన్ని వేకెన్సీస్ అనేవి ఏర్పడతాయి, కొన్ని ఖాళీలు ఏర్పడతాయి ఉంటా. మళ్ళీ ఆ ఖాళీని ఫిల్ చేయడం కోసం రౌండ్ 2 అనేది అనౌన్స్ చేస్తారు. మళ్ళీ మీకు సేమ్ రౌండ్ 2 డేట్స్ పెడతారు. మళ్ళీ మీరు ఏం చేయాలి, ఆ డేట్స్ చెప్పినప్పుడు మీరు మళ్ళీ సేమ్ లాగిన్ డీటెయిల్స్ ఉపయోగించి లాగిన్ అయ్యి మళ్ళీ మీరు చాయిస్ ఫిల్లింగ్ చేయాలి. అంటే ఏంటి, మీకు నచ్చిన కొన్ని సైనిక్ స్కూల్స్ అని సెలెక్ట్ చేసుకోవాలి. కానీ రౌండ్ ఇది గుర్తుపెట్టుకుని చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. రౌండ్ 2 లో మీరు స్కూల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీరు ఏం చేయాలి, బిఫోర్ that already round 1 లో రౌండ్ 1 అయిపోయిన తర్వాత ఏ స్కూల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి మీ క్యాస్ట్ అది తెలుసుకొని మాత్రమే పెట్టండి. ఇప్పుడు మీరు తెలియకుండా మీకు నచ్చిన స్కూల్స్ పెట్టారనుకోండి, ఆ స్కూల్స్ మేబీ రౌండ్ 1 లో సీట్స్ అన్ని ఫిల్ అయిపోవచ్చు కదా. సో సీట్లని ఫిల్ అయిపోయిన తర్వాత మీరు ఆ స్కూల్ సెలెక్ట్ చేసుకుని కూడా ఉపయోగం ఉండదు కదా. సో అందు గురించి ఏం చేయాలి, ఎస్పెషల్లీ రౌండ్ 2 లో ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను. సో రౌండ్ 2 లో మీరు చాయిస్ ఫిల్లింగ్ అంటే స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు నచ్చిన స్కూల్స్ పెట్టకూడదు. అఫ్ కోర్స్ నచ్చిన స్కూల్స్ పెట్టుకోవచ్చు, కానీ బిఫోర్ that ఏం చేయాలి, సో రౌండ్ 1 అయిపోయిన తర్వాత ఏ స్కూల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో తెలుసుకొని పెట్టాలి. సో ఇదంతా కూడా అంటే ఏ స్కూల్ ఎన్ని వేకెన్సీస్ ఉంటే ఇదంతా కూడా మనం తెలుసుకోవచ్చు. దీనికి కూడా మనకి సైనిక్ ఈ కౌన్సిలింగ్ అఫీషియల్ వెబ్సైట్ లో మనకి పెట్టారన్నమాట, మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే వేకెన్సీస్ ఎలా తెలుసుకోవాలి ఏంటి దాని గురించి కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను, మనం తెలుసుకోవచ్చు. మీరు పేపర్ మీద రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మాది ఓబీసీ అండి. సో ఓబీసీని తీసుకొని రౌండ్ 2 కి అప్లై చేసే ముందు కోరుకొండలో ఎన్ని సీట్లు ఉన్నాయో చూసుకుంటాను నేను ఓబీసీ కాబట్టి. తర్వాత కలికిరి చూసుకుంటాను, తర్వాత తమిళనాడు అమరావతి నగర్ అక్కడ చూసుకుంటాను, తర్వాత ఒడిశాలో భువనేశ్వర్లో చూసుకుంటాను, తర్వాత కర్ణాటక. ఈ రకంగా నేను వేకెన్సీ చూసుకున్న తర్వాత మాత్రమే రౌండ్ 2 లో చాయిస్ ఫిల్లింగ్ చేస్తుంది, గుర్తుపెట్టుకుని. సో ఫస్ట్ వన్ ఏంటి, ఈ స్టూడెంట్ కి ఈ రౌండ్ లో ఎక్కడ సీట్ రాలేదు. సో మెసేజ్ ఒకవేళ సీట్ రాకపోతే ఈ విధంగా మెసేజ్ వస్తుంది. అలా కాకుండా ఒకవేళ మనం ఇక్కడ చూడండి క్యాండిడేట్ రిజల్ట్ క్లిక్ చేసిన తర్వాత ఒకవేళ ఏదైనా స్కూల్లో సీట్ వస్తే మీకు చూడండి, మీకు చూపిస్తాను ఏ విధంగా మెసేజ్ వస్తుందో కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి చూడండి ఒకసారి. మీకు ఒకవేళ క్యాండిడేట్ రిజల్ట్ చెక్ చేసుకున్న తర్వాత క్లిక్ చేసిన తర్వాత మీకు ఒకవేళ ఏదైనా స్కూల్లో సీట్ వస్తుంది, చూడండి ఇక్కడ వస్తుంది అలాట్మెంట్ డీటెయిల్స్ అని చెప్పి మీకు ఏ స్కూల్లో అయితే సీట్ వచ్చి కనబడుతుందా, కొంచెం జూమ్ చేయనా, లైట్ గా జూమ్ చేస్తున్నా. ఇదిగోండి. సో క్యాండిడేట్ రిజల్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు అలాట్మెంట్ డీటెయిల్స్ అంటే మీకు ఏ స్కూల్లో సీట్ వచ్చిందో ఆ స్కూల్ యొక్క డీటెయిల్స్ చెప్తారు. First school allocated. So ఏ స్కూల్లో వచ్చింది స్టూడెంట్ కి, sainik school చంద్రాపూర్ అంటే మహారాష్ట్రలో వచ్చింది. ఓకేనా, రౌండ్ 1 లోనే వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి medical centre and reporting time అంటున్నారు. సో మెడికల్స్ అంటే ఏంటి, సో వన్స్ సీట్ వచ్చిన సీట్ ఎవరికైతే వస్తుందో వాళ్ళందరికీ మళ్ళీ మెడికల్ టెస్ట్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో మెడికల్ సెంటర్ అనేది వాళ్ళు మేము ఇన్ఫార్మ్ చేస్తాం, ఎక్కడ రావాలి, ఎక్కడ మెడికల్ టెస్ట్ చేయించుకోవాలి మేము ఇన్ఫార్మ్ చేస్తాము అంటున్నారు. ఓకే, అయితే ఎవరికైతే ఈ రౌండ్ 1 లో సీట్లు వచ్చినాయో, I mean A schools అయితే అలాట్ అయినాయో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు నేను చెప్పేది. సో వాళ్ళకి ఈ విధంగా చూడండి కిందకు వచ్చేస్తే మనకి గ్రీన్ కలర్ లో జూమ్, ఇంకొంచెం జూమ్ చేస్తాను. ఎస్, ఒక్క నిమిషం. ఎస్, సో ఎవరికైతే ఏదైనా సైనిక్ స్కూల్లో సీట్ వస్తే మీకు కింద బాటమ్కి వచ్చేస్తే ఇక్కడ 3 ఆప్షన్స్ కనబడతాయి కానీ చూసుకోండి. యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ అనే ఒక ఆప్షన్, రీకన్సిడర్ అనే ఆప్షన్, నెక్స్ట్ ఇది హోల్డ్ అండ్ కంటిన్యూ ఆప్షన్. ఈ 3 ఆప్షన్స్ కనబడతాయి. సో మీకు ఈ 3 ఆప్షన్స్ యొక్క మీనింగ్ తెలిస్తే మీరు ప్రొసీడ్ అవ్వండి. ఒకవేళ మీనింగ్ తెలియకపోతే ఇప్పుడు నేను ఏదైతే చెప్తాను దాన్ని మైండ్ లో పెట్టుకొని ఆ తర్వాత మాత్రమే ఈ 3 ఆప్షన్స్ ఏదో మీరు చూస్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక్కొక్క ఆప్షన్ యొక్క మీనింగ్ చెప్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ 3 ఆప్షన్స్ అనేవి ఎవరికైతే సైన్స్ ఏదో ఒక sainik school అలాట్ అయ్యిందో, ఏదో ఒక sainik school సీట్ వచ్చిందో వాళ్ళకి మాత్రమే కనిపిస్తాయి. ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళకి ఈ ఆప్షన్స్ కనిపించవు. ఓకే, ఫస్ట్ మీనింగ్ చెప్తాను చూడండి. ఇక్కడ యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ ఉంది. ఒకవేళ మీరు యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే ఏం జరుగుతుంది, దీని మీనింగ్ ఏంటంటే మీకు ఒక sainik school, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక sainik school అనుకున్నాము, ఆ sainik school మీకు వచ్చింది అనుకోండి. అంటే మీరు అనుకున్న sainik school వచ్చి, సార్ మేము అనుకున్నట్టుగానే మేము ఏదైతే కోరుకున్నామో ఆ sainik school సీట్ వచ్చిందని మీరు ఫీల్ అయితే తర్వాత మేము ఫర్దర్ గా మేము మైండ్ కూడా మేము మార్చుకోము సార్, ఈ స్కూల్ మాకు ఎనఫ్, మా పిల్లలకి స్కూల్ సరిపోద్దని 100% మీరు కాన్షియస్ గా డెసిషన్ తీసుకుంటే మీరు యాక్సెప్ట్ కంటిన్యూ మీద కొట్టాలి. మళ్ళీ చెప్తాను, ఇప్పుడు ఏ స్కూల్ అయితే మీకు అలాట్ అయ్యిందో, ఏ స్కూల్ అయితే మీకు కేటాయించబడిందో, ఇక సెకండ్ ఛాన్స్ మీకు లేదు, సెకండరీ థాట్ ఏం లేదు. అంటే ఏంటి సార్, ఈ స్కూల్ మేము అనుకున్నట్టుగానే వచ్చింది సార్, ఇంక మేము జాయిన్ అయిపోతాం సార్ అనుకుంటేనే యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ మీద కొట్టాలి. వన్స్ ఇది క్లిక్ చేసిన తర్వాత మీకు ఆ sainik school కి వెళ్ళాలి. అక్కడ మెడికల్ టెస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆ తర్వాత ఫీజు పేమెంట్ ఉంటుంది, ఆ తర్వాత స్కూల్స్ ఓపెన్ అయితే మీరు వెళ్ళిపోవాలి. అర్థమైంది కదా? ఈ యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ కొడితే దాని మీనింగ్ ఏంటి, ఇప్పుడు ఏ స్కూల్ అయితే మాకు వచ్చిందో ఆ స్కూల్ మాకు యాక్సెప్ట్, మాకు సమ్మతమే అని అర్థం. క్లియర్? నెక్స్ట్ ఇక్కడ చూడండి, బ్లూ కలర్ లో రీకన్సిడర్ అనే ఆప్షన్ ఉంది. దీని మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు నాకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీనింగ్ చెప్తాను. నాకు ఇక్కడ చూడండి, sainik school చంద్రాపూర్ అనే స్కూల్ వచ్చింది, నాది ఏపీ స్టేట్. సో ఈ చంద్రాపూర్ అనేది మహారాష్ట్ర. అయితే మా అబ్బాయిని కానీ మా అమ్మాయిని కానీ నేనేంటి అమ్మ అంత దూరం పంపించాలని చెప్పి అనుకోవట్లా. నేనేమనుకుంటున్నాను, మాది ఏపీ కదా, కలికిరి కానీ కోరుకొండ కానీ వస్తే బాగుందని చెప్పి అనుకున్నాను. కానీ రౌండ్ 1 లో వచ్చిందా? రాలేదు. ఏమొచ్చింది? ఇదిగోండి, చంద్రాపూర్ వచ్చింది. సో ఈ స్కూల్ నాకు నచ్చలేదు, ఓపెనింగ్ నాకు నచ్చలేదు, అంత దూరంగా నా పిల్లల్ని నేను పంపించాలని చెప్పి అనుకోవట్లేదు. సో ఆ స్కూల్ నాకు వద్దు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే రీకన్సిడర్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్ ఎప్పుడు క్లిక్ చేయాలి? మీకు రౌండ్ 1 ఏ స్కూల్ అయితే అలాట్ అయిందో ఆ స్కూల్ ఒకవేళ మీకు నచ్చకపోతే, మేబీ రౌండ్ 2 రౌండ్ 3 లో ఇంతకన్నా మంచి స్కూల్స్ వస్తాయని చెప్పి మీరు అనుకుంటేనే, అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే ఏమైంది, ఇప్పుడు ఏ స్కూల్ అయితే మీకు అలాట్ అయిందో ఆ స్కూల్లోంచి మీకు ఎలిజిబిలిటీ పోతుంది. అంటే ఏంటి, సీట్ అనేది మీకు పోతుంది. అలాగే మీ తర్వాత ఏం చేయొచ్చు, రౌండ్ 2 లో పార్టిసిపేట్ చేయొచ్చు. రౌండ్ 2 లో మళ్ళీ మీకు నచ్చిన స్కూల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత రౌండ్ 2 లో కూడా మీకు స్కూల్ వచ్చినా చెక్ చేసుకోవచ్చు. సో స్కూల్ నచ్చకపోతే రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేసేయండి. మళ్ళీ చెప్తున్నా, భయపడకండి, ఇది క్లిక్ చేసేస్తే ఏమైపోద్ది అని చెప్పి నేను చెప్తున్నాను కదా. ఇది క్లిక్ చేసిన తర్వాత మీరు రౌండ్ 2 లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఏమో రౌండ్ 2 లో మంచి స్కూల్ రావచ్చేమో, రౌండ్ 3 లో రావచ్చు కదా, చెప్పలేం కదా. అది ఏదైనా సరే మంచి మార్క్స్ వస్తేనే వస్తుంది. రౌండ్ 2 అయినా రౌండ్ 3 అయినా రౌండ్ 4 అయినా సరే మీకు మినిమం 250 కానీ 250 అబోవ్ కానీ రావాలి. గుర్తుపెట్టుకోండి, మీకున్న 33 ఓల్డ్ sainik స్కూల్స్ లో ఒక 15 మంచి స్కూల్స్ ఉన్నాయి కదా. ఈ 15 మంచి స్కూల్స్ లో కూడా మీకు సీట్ రావాలంటే అది ఎన్ని రౌండ్లు అయినా సరే చెప్తున్నాను, మీకు మంచి మార్క్స్ వస్తేనే సీట్ వస్తుంది. సార్ మంచి మార్క్స్ అంటే ఎంత సార్? 250 కానీ 250 కానీ ఎక్కువ కానీ 250 కానీ మోర్ దెన్ 250 గుర్తుపెట్టుకోండి. సో రెండు ఆప్షన్లు గుర్తున్నాయి కదా. Last option hold and continue. చాలా మంది పేరెంట్స్ ఈ ఆప్షన్ గురించి కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఇప్పుడు చెప్తాను జాగ్రత్త. హోల్డ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ మనం ఎప్పుడు క్లిక్ చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను కోరుకొండ కలికిరి sainik స్కూల్స్ నా ఫేవరెట్ అనుకున్నా. For example Korukonda Kalikiri Sainik school favourite అయితే నాకు కోరుకొండ ఇష్టం, కలికిరి కన్నా కూడా ఓన్లీ ఎగ్జాంపుల్ పాయింట్ ఆఫ్ లో మాత్రమే మాట్లాడుతాను, అర్థమైందా? ఒక స్కూల్ ఎక్కువ చేయాలి, ఒక స్కూల్ తక్కువ చేయాలని కాదు. సో నాకు రెండు స్కూల్స్ అంటే నేను ఏపీలో ఉంటున్నాను, ఆంధ్రప్రదేశ్ లో ఉంటున్నాను కాబట్టి నాకు కోరుకొండ ఇష్టము, కలికిరి ఇష్టం. అయితే ఫస్ట్ నాకు కోరుకొండ sainik school అంటే చాలా చాలా ఇష్టం, సెకండ్ కలికిరి అంటే ఇష్టం. అయితే నాకు ఫస్ట్ కోరుకొండ రాకుండా కలికిరి వచ్చేసింది.
అయితే అప్పుడు నేనేం చేస్తాను, కోరుకొండ రాలేదు కదా నేను అనుకున్నాను, సో కోరుకొండ వస్తే బాగుండు అంటే ఇప్పుడు వచ్చిన స్కూల్ కూడా నాకు మంచిదే, కలికిరి కూడా నాకు మంచిదే. అప్పుడు నేను ఏం చేయొచ్చు అంటే ఇది కొట్టచ్చు, హోల్డ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయొచ్చు. ఇది క్లిక్ చేస్తే ఏమవుతుందంటే కలికిరి, అదే చెప్తాను, కలికిరి sainik school కూడా నాకు ఇష్టమే, కానీ కోరుకొండ మీద కూడా ఆశ ఉంది, మేబీ రౌండ్ 2 రౌండ్ 3లో మా పిల్లలకు వస్తుందేమో అని చెప్పి ఒకవేళ మీకు థింకింగ్ ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే హోల్డ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయొచ్చు. ఒకవేళ ఇది క్లిక్ చేస్తే ఏం జరుగుతుందంటే కలికిరిలో సైనిక్ ప్రజెంట్ ఏమి వచ్చింది నాకు, కలికిరి వచ్చింది కదా. సో కలికిరి సైనిక్ స్కూల్లో నాకు సీట్ ఉన్నట్టే, క్యాన్సిల్ అవ్వదు. సో తర్వాత వాళ్ళు పిలిచి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి, మెడికల్ టెస్ట్కి వెళ్ళాలి, అన్నింటికి వెళ్ళిపోవాలి. అది ఏంటంటే జస్ట్ ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నాను, కలికిరి పెట్టుకున్నాం. ఒక రౌండ్ 2లో నాకు కోరుకొని రాకపోతే ఈ కలికిరి sainik school కంటిన్యూ అయిపోవచ్చు. సో ఈ హోల్డ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేస్తే ఏమవుతుందండి, నేను అదే చెప్తాను, ఇప్పుడు నీకు ఏ స్కూల్ అయితే అలాట్ అయ్యిందో ఆ స్కూల్ నీకు నచ్చింది, బాగా నచ్చింది, కానీ దీనికన్నా మంచి స్కూల్ వస్తుందేమో అని చెప్పి ఒకవేళ ఆలోచనలు ఉంటే అప్పుడు ఏం చేయాలి, హోల్డ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేసి ఒకవేళ క్లిక్ చేస్తే అది చెప్తున్నాను. సో ఇప్పుడు ఏ స్కూల్ అయితే అలాట్ అయిందో ఆ స్కూల్ సంబంధించి మీరు అన్ని ఫార్మాలిటీస్ అన్ని కూడా ఫిల్ చేయాలి, like document verification, medical test ఇవన్నీ కూడా మీరు కంటిన్యూ చేయాలి. అంటే ఆ స్కూల్లో మీరు జాయిన్ అయిపోతున్నట్టే. సార్ మరి వేరే స్కూల్ ఎప్పుడు వస్తుంది సార్, రౌండ్ 3 స్టార్ట్ అవుతుంది కదా మళ్ళీ, అప్పుడు కూడా మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అంటే ఈ స్కూల్లో జాయిన్ అయిపోయినా మళ్ళీ రౌండ్ 2లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. మళ్ళీ రౌండ్ 2లో కూడా సేమ్ మీకు నచ్చిన స్కూల్స్ పెట్టుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కోరుకొండ ఇష్టం, ఒకవేళ నాకు రౌండ్ 2లో కోరుకొండ వచ్చింది అనుకోండి, ఈ స్కూల్ నుంచి ఈ స్కూల్కి నేను షిఫ్ట్ అయిపోవచ్చు. అర్థమైంది మూడిట్లకి meaning. So accept and continue అంటే ఏంటి, ఇప్పుడు వచ్చిన స్కూల్ మీకు 100% ఇష్టము అనుకుంటే యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసామంటే మీకు ఆ స్కూల్లో మాత్రమే సీట్ ఉంటుంది, తర్వాత మీరు ఏ రౌండ్ లో కూడా పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ లేదు. నెక్స్ట్ రీకన్సిడర్ ఆప్షన్ అంటే ఏంటి, ఇప్పుడు వచ్చిన sainik school నాకు నచ్చలేదు, చాలా దూరంగా ఉంది, మేబీ ఫెసిలిటీస్ బాగోలేదు, సో డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల నాకు స్కూల్ నచ్చలేదు అనుకుంటే రీకన్సిడర్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆ స్కూల్లో నుంచి మనకి సీట్ అనేది పోతుంది. సో తర్వాత ఏంటి, రౌండ్ 2 లో మళ్ళీ పార్టిసిపేట్ చేసుకోవచ్చు, మీకు కావాలంటే మళ్ళీ స్కూల్ సెలెక్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం రౌండ్ 2 లో. సో అది హోల్డ్ అండ్ కంటిన్యూ అంటే ఏంటి, ఇప్పుడు మీరు అనుకున్నట్టుగానే మంచి స్కూల్ వచ్చింది, కానీ ఎగ్జాంపుల్ మీకు అదే చెప్పాను, ఇప్పుడు నాకు కలికిరి వచ్చేసింది, కలికిరి ఒక రకంగా మంచి స్కూలే, కానీ నేనేమనుకున్నాను ఒకవేళ రౌండ్ 2 రౌండ్ 3 కూడా వెయిట్ చేస్తే కోరుకొండ వస్తాదేమో అని చెప్పి ఒక ఆలోచన ఉంది. సో అప్పుడు మనం హోల్డ్ అని కంటిన్యూ మీద కొడితే ఏమైంది, ప్రస్తుతానికి మనం ఇప్పుడు వచ్చిన కలికిరి స్కూల్ కి మనం ఓకే చేసినట్టే, ఆ స్కూల్ కి ఎన్ని ఫార్మాలిటీస్ ఉంటే అన్ని ఫార్మాలిటీస్ మనం ఫినిష్ చేయాలి. తర్వాత ఆ స్కూల్లో కూడా ఆల్మోస్ట్ మనం జాయిన్ అయినట్టే. తర్వాత రౌండ్ 2 లో ఒకవేళ మనకి కోరుకొండ కానీ తగిలితే మనం షిఫ్ట్ అయిపోవచ్చు, నో ప్రాబ్లం. అర్థమైందా? ఈ ఆప్షన్ అనేది హోల్డ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ ఈ నుంచి మాత్రమే ఇంట్రొడ్యూస్ చేశారు. సో అందరికి క్లారిటీగా అర్థమైంది కానీ, సో వీడియో అయితే మాత్రం అందరికి అర్థం చెప్పనుకున్నాను. సో వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.